ఎంత పని చేసితివి రామా, నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా. చింతాకిటులారాక చెట్లల్లో జాగుండి ఇంత మృగము వాలే వధ చేతివయ్యయ్యో, ఎంత పని చేసితివి రామా. నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా. వాలి సుగ్రీవులము మేమన్నా తమ్ములము, తారా కోసము మేము తగిన విద్దము చేతిమి, ఎంత పని చేసితివి రామా. నిన్ను ఏమానంటిని సార్వభౌమా, ఎంత పని చేసితివి రామా. రామ, నిన్ను ఏమనంటిని నేను? నా కోతి మాసమే నీకు కొనవలసి వచ్చిందా? తండ్రి, నా కొడుకు అంగదుడు నీకు అప్పచెప్తునుగాక.